తెల్లగా ఉంది ఇప్పుడు.
ఈ ఎండాకాలం 4 రోజులు ఇంతేనమ్మా, ఒంటి మీద చొక్కా లేదని ఉండదు.
అన్న ప్రతి వీడియోలో గుడ్డలు లేకుండా చూపిస్తాను, తిట్టుకుంటున్నారు అలా.
తిట్టుకుంటున్నారా? కామెంట్లు పెట్టారా?
ఓనర్ గారిని తిట్టకూడదని కామెంట్ పెట్టారు.
చొక్కా వేసుకోరు బాబు అంటలేదా అంటున్నారా? ఏం చేద్దాం, గాలికి గాలి లేక ఏమి లేక ఈ ఉబ్బక, ఈ ఉబ్బకే ఉబ్బసం బయట వేస్తుంది బాబా. ఈ గుంట మీద బండి అంటే అసలు ఊపిరికాడ అది అయిపోయినట్టు ఉంటుంది. ఏం చేస్తాం బాబా, ఎర్రటెండ పైన ఎండ, కింద గాలి లేదు ఏమి లేదు, ఉమ్మగించేస్తుంది.
అసలు
ఇంకా బండి వేసుకుని ఏం చేస్తాం, వరకు చేయలేము కదా. అందుకనే బాబా ఈ ఎండాకాలం 4 రోజులు బండి లేకుండానే వీడియోలు తెస్తా బాబా నేను.
ఎవరు తప్పుకోమా అనుకోమాకనే ఫ్రెండ్స్.
ఎవరు తప్పుగా అనుకోమాకండి, మీకు పుణ్యం పడతాయి, మీకు దండం పెడతాం.
మళ్ళీ
ఉబ్బకే ప్రాణం ఎక్కడ బోరాడుతుందో ఎక్కడ చెరువు ఉందో అందులో పడిపోదాం అనిపిస్తుంది. ఆయన గాలి లేదు ఏమీ లేదు, ఆ దేవుడు కూడా కనకరిత్తల, గాలి అన్న దోలతల.
భోజనం చేసావన్నా?
భోజనం ఇంకేమన్నా బాబా,
ఒంటి గంట అయిపోయిందిగా.
ఇంటికెళ్ళి స్నానం చేసి అప్పుడు భోజనానికి వెళ్ళాలి. భోజనం చేసి వచ్చి కాసేపు పడుకొని మళ్ళీ యుద్ధానికి దిగాలి.
వేరే ఎంత ఎండలో అయినా సరే
ఎండ లేదు ఏమీ లేదు, కట్టు బానిస ఇక్కడ, కట్టప్ప కట్టు బానిస కట్టప్ప.
కట్టప్ప. మీ ఓనర్ని తిట్టొద్దని కామెంట్లు పెడుతున్నారన్నా, నువ్వేం తిట్టేస్తున్నావు?
ఇక ఏం చేస్తాం, ఇట్లాంటి ఎర్ర ఎండల్లో పోసి ఇటువంటి ఉబ్బల్లో పోసి ఒలుందంటే ఇప్పుడు ఈ కాయ అంత పీసెట్టమంటాడు. పెట్టాకేమో వద్దు కుదరదు, మళ్ళీ శుభ్రంగా పీసి తీసేయండి రెండోసారి అంటాడు. ఎవరికైనా కోపం అంతా రాదా, అందుకు తిడుతున్నాను నేను.
వస్తుంది వస్తుంది.
దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటే ఇక మీ కర్మ.
ఓనర్ మంచోడు కాదంట.
వానర్ మంచోడే, వానర్ మంచోడు కదా అంటలేదు బాబు, వానర్ గారు చాలా మంచోడు.
పొద్దున్నే టిఫిన్ తెస్తాడా?
పొద్దున్నే టిఫిన్ తెస్తాడు, మధ్యాహ్నం డ్రింక్ పోస్తాడు, ఇదిగో ఇట్ట ఎండలో చావు తింటాడు.
<laughs> ఆ!
గాలి లేదు, ఏమీ లేదు. పని చూపిస్తున్నాడు సరే, కానీ ఏ నేను వెయ్యాలి అంతేగాని గెరటంలో పోసి ఒలువుని ఒలుతారా సత్తారా అంటే ఎంత ఒలుపులు చూడకైనా కడుపు మండి తిడతారు.
హ్మ్. హుహు.
అది అర్థం చేసుకోండి అది.
హ్మ్.
నీకు ఎంత మాత్రం అడ్వాన్స్ ఇచ్చాము, నేను చెప్పిన పని చేయి అంటే కుదరదు ఇక్కడ.
హ్మ్.
ఇక ఆయన అడ్వాన్స్ ఇచ్చాడని ఎర్రటంలో చావదగుతాడేంటి? మేము కది మనుషులమేనండి, అది మా కష్టం కాదు కదా.
హ్మ్.
గుర్తించండి, అర్థం చేసుకోండి. వారం తిట్టాడు, వారం దేవుడు అంట కరెక్టే మాకు తెలుసు. కానీ ఓనరు నీకు అడ్వాన్స్ ఇచ్చాడు కదా అని ఎర్రటంలో పోసేసి ఒలు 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 అంటే ఎట్ట ఒలుతావు?
హ్మ్.
ఇక్కడ గాలి లేదు, గాలి లేదు, ధూళి లేదు, పైన చూస్తే ఎండ.
హ్మ్.
ఇదేమో ఏదో రోహిణి నక్షత్రం అంట.
<chuckles>
అసలు 8:30కే మొదలెట్టేసింది బాబు.
దోల తీర్చేత్తుంది.
దోలు తీసేస్తుంది 8:30కే ఎండలకు. అక్కడి నుంచి ఇక్కడ తోటలోకి వస్తే ఇక్కడ ప్రాణం సుఖం దుఃఖం లేదు.
రోజు హుషారుగా మాట్లాడాడు మా బ్రదర్. ఇప్పుడు చూడు అంత నీరసం అయిపోయాడు.
నీరసం అయిపోయింది బాబా, అయిపోయింది పట్టు. పొద్దునేమో 4 ఇడ్లీ తిన్నా, మళ్ళీ 2 అట్లు తిన్నా, అయినా కానీ ఏమి లేదు, పట్టు అయిపోయింది.
ఆ! ఓరేయమ్మ!
ఇక నీరసం వచ్చేస్తుంది, మాట కాడ దడ వచ్చేస్తుంది.
హ్మ్. అబ్బా! హ్మ్.
ఓనర్ గారేమో ఫోన్ చేసి అయ్యిందా అన్నాడు.
<laughs> ఆ!
ఇక్కడ గాలి లేదు, ధూళి లేదు, అయిపోవాలి.
అయిపోవాలి. హ్మ్.
మళ్ళీ ఎండ, ఒబ్బ, చక్కగా ఏదైనా బోరు కాబట్టి దాని కింద కూర్చుంటే ప్రాణం హాయిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది.
హ్మ్. ప్రాణం హాయిగా ఉంటది.
ఈ 4 కాయలకి మా వాళ్ళు పొలుగులు ఏమంటే పొలుగులు దిగమంటున్నారు.
<laughs> ఆ! చూడండి అన్న నాలుగు కాయలకి ఏమవుతుంది చెప్పు. అందుకే మా మేస్త్రి గారిని వదిలేసా.
4 కాయలు కాదు, ఇందాక ఎన్నో ఉన్నాయి.
<laughs> అందుకే మా మేస్త్రి గారు పిల్లలు గల్లోడు అప్పులు ఉన్నాయని ఒలుచుకోమంటున్నా.
ఈ పాటికి వెళ్ళిపోదాం లెక్కేసి.
హ్మ్. ఎన్ని ఒలిచావన్న ఇప్పటికి?
ఏం వలిచాను, ఏం లెక్కేసుకోవాలి బాబా. ఇక్కడ పూలకు దిగదయ్యి. ఒలుండి ఒలుండి అంటే ఏం వలుస్తాం ఈ ఒబ్బకే.
హ్మ్. కష్టపడాలన్న, కష్టపడకపోతే అప్పులెట్ట తీరతాయి?
కష్టపడాలి బాబు, మరి కష్టపడి
హ్మ్. ఎండైనా వానైనా.
అప్పుడు మేపాలిగా బాబు. మరి
అప్పులోళ్ళు మేపాలి, ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి.
మా బాధలు ఎవరో తెలుసు.
నేనున్నానన్నా నీ బాధలు అందరికీ చూపిస్తాకి.
ఎంత పని ఎర్రటెండలో వెళ్తున్నాము, ఈ ఉబ్బకే కళ్ళు తిరిగిపోయి ఇట్ట పడిపోతే ఏంటి పరిస్థితి?
అమ్మో చాలా ప్రమాదం.
ప్రభుత్వం డబ్బులు అందించలేదంట.
ఎంత రిస్క్ పని.
అవును, ప్యానం మీద
ఎర్రటెండలో గాడికి ఒలుండి ఒలుండి అంటే కళ్ళు తిరిగిపోయి ఏం చేయాలో తెలుగు ఇట్ట పడిపోతే ఎవరండి నా పెళ్ళం పిల్లల దిక్కు?
అమ్మో.
మళ్ళీ వారం తిట్టామంటారు. ఎంతమంది వ్యాపారస్తులందరూ ఎర్రటెండలు పోసి అడ్వాన్స్ ఇచ్చాం కదా ఒలువు ఎండలు అంటే సరిపోద్దా? కుదరదు. అందుకని లెక్క మారింది.
లెక్క మార్చాము.
లెక్క మార్చాం. ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క.
ఆకలైతే ఆకాశం వైపు చూసే రోజులు పోయినాయి.
పోయిని
నాకు ఎటు పోయిటారు.
ఏంటండి ఇది? మళ్ళీ వారం పెట్టకూడదు,
పోనీలన్నా ఏదో తెలియక అన్నారు కానీ
వానరులు దేవుడు.
పని చేపిస్తున్నాడుగా మరి.
వచ్చాము, ఇక్కడ ఉన్నాము చచ్చాము అన్న అజపద ఉందా?
లేదు.
అజగట్టుకున్నాడేమో పోనీ వచ్చి లేదుగా,
వచ్చాడు, డ్రింక్ పోసాడు, వెళ్ళిపోయాడు.
గాలి లేదు, పైన ఎండ, ఇక్కడేమో ఆ కడుపులో ఆకలి.